నెల్లూరు నగర ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్పై ఇష్టమొచ్చినట్లు మాట్లాడితే పద్ధతిగా ఉండదని వైసీపీ బీసీ నాయకులు మల్లి నిర్మల అన్నారు. ఆదివారం నెల్లూరు వైసీపీ కార్యాలయంలో ఆమె మీడియాతో మాట్లాడారు. నీతి నిజాయితీగా తన వద్ద ఆస్తులను నెల్లూరు నగర ఎమ్మెల్యే అనిల్ వెల్లడించారన్నారు. ఆయన ఎంత నిజాయితీపరుడో నెల్లూరు ప్రజలకు తెలుసని తెలిపారు. ఆనం వెంకటరమణారెడ్డి వెకిలి చేష్టలకు హద్దు అదుపు లేకుండా పోయిందని మండిపడ్డారు. అనిల్ గురించి మాట్లాడే అర్హత ఆనం వెంకటరమణారెడ్డికి లేదన్నారు. క్రికెట్ బెట్టింగ్లో మా ఎమ్మెల్యేకు సంబంధం లేదన్న ఆమె ఆనం పద్ధతిగా మాట్లాడాలని హెచ్చరించారు.
పేద వర్గాలన్నింటినీ కూడా అభివృద్ధి చేసేదానికి కంకణం కట్టుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి బడుగు బలహీన వర్గాలందరూ కూడా అండగా ఉన్నారు. ఎర్రి పుష్పం లోకేష్ ఏం చెప్తాడు? పోతా పోతా సెల్ఫీ తీసుకుంటాడు ఇట్లా, ఇదంతా మందే, ఇదంతా మన తాత కట్టించాడు, ఇదంతా మా నాయన కట్టించాడని. పిట్టల ధర ఒకడు వస్తుంటాడు ఊర్లోకి, ఏదో నాలుగు కామెడీ మాటలు చెప్పేస్తే ప్రజలు కాస్త నవ్వేసుకొని ఒక పది రూపాయలు ఇచ్చి పంపిస్తూ ఉంటారు. అట్లా ఈయన కామెడీ మాటలు వినేసి ఏదో నాలుగు పూలు ఈ పార్టీ తెలుగుదేశం పార్టీ నాయకులు చల్లేసి పంపించేస్తున్నారు. ఆ సందర్భంలో చెప్తా ఉంటాడు, ఈ పది ఎకరాల పల్లి తోట నాదే, ఈ నలభై ఎకరాల అరవై ఎకరాల అంగూర తోట నాదేనని. అట్లాంటి కబుర్లు చెప్తా ఉన్నావు లోకేష్ నువ్వు. వెంకటరమణన్న ఎర్రి పుష్పమే ఏంది మా ప్రసన్న కుమార్ రెడ్డి గారిని ఏదో అన్నావు, మాడా అన్నాడని ఫీల్ అయిపోతున్నావు. ఆయన ఏం చెప్పాడు? మీ లోకేష్ నెల్లూరు దాటి పోయేదానికి ఏ రకంగా నేను సేఫ్గా ఈ జిల్లా దాటి వెళ్ళిపోవాలా అనని ఒక ప్లాన్ వేసుకొని, ఎక్కడ ఈ నజ ఈ నిజాయితీ పరుల మీద ఏమీ లేదే, రేపు మళ్ళీ వీళ్ళు అధికారంలోకి వస్తారే, కొంతమంది మా పార్టీలో జారుమిఠాయి గాళ్ళు వచ్చున్నారే, వీళ్ళందరికీ నేను హీరోనని తెలియజేసుకోవాలా అని అని చెప్పి మాడా మాటలు మాట్లాడుతూ మా ఎమ్మెల్యే గారికి ఒక వెయ్యి కోట్లు, ప్రసన్నకు ఒక పదిహేను కోట్లు నింద అట్లా వేసేసి బట్టగాల్చి వేసేసి పోయాడనమాట. అలాంటి వాడిని మాడ అనక ఏమంటారు? మా ఎమ్మెల్యే గారు నిజాయితీగా ప్రమాణం చేశారు, ఇవి నాకున్న ఆస్తులు, మీరేసిన అన్ని అబద్ధాలు, మీరు చెప్పిన మిగిలిన తొమ్మిది వందల కోట్లని నాకు ఎవరిస్తారు? ఆ ఎర్రి పుష్పం లోకేష్ ఇస్తాడా?
లేకపోతే చంద్రబాబు నాయుడు గారు ఏదో ఒక రకంగా అధికారంలోకి రావాలని. పళ్ళూడే వయసులో పరాచకాలు ఆడతాడా చంద్రబాబు నాయుడు? పళ్ళూడే వయసులో పరాచకాలు ఆడతాడు. ఎవరితో? యంగ్ అండ్ డైనమిక్ అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారితో పళ్ళూడే వయసులో పరాచకాలు ఎందుకు చంద్రబాబు నీకు? మొన్న నూట యాభై ఒక్క మ్యాండేట్తో పట్టం కట్టారు మా జగన్మోహన్ రెడ్డి గారికి. ఇన్ని సంక్షేమ పథకాలు ప్రజలకు ఇవ్వకపోతేనే, ఇచ్చిన మాట నిలబెట్టుకుంటానని చెప్తేనే ఇంత ఘన విజయాన్ని ఇచ్చారు. తూచా తప్పకుండా చెప్పిన మాటలన్నీ ప్రజాక్షేత్రంలో ప్రజలకు అందిస్తూ.